సేవింగ్స్ అకౌంట్లో ఎవరెవరు ఏ ట్రాన్సాక్షన్ చేశారు, నిన్న కరెంట్ అకౌంట్లో ఏం జరిగాయి. కాకపోతే అవి షేర్ చేయడానికి every branch has their own constraint because we have to deal with our head office. Without ఇప్పుడు మీరు లెటర్ ఇవ్వకుండా మీ డిపార్ట్మెంట్ వచ్చి వాళ్ళకి అడిగినా we can't say anything because it's a confidential between a contract between a customer to me. So రెండోది, మీరు అడిగిన మూడు పాయింట్లలో ఫస్ట్ బ్యానర్ everyone is okay subject. ఇందులో కొన్ని బ్యాంక్స్కి కూడా అగైన్ ఆ బ్యానర్ పెట్టాలన్నా కూడా మా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, మోస్ట్ ఆఫ్ the banks ఉంటారు. మీరు ఇచ్చిన మ్యాటర్ని ఎంతవరకు మనం కోరిలేట్ చేయగలమో చూసి display is not a big thing for us. Second thing is report ఇవ్వమంటున్నారు, that is we have to coordinate with our hierarchy central department. మూడోది ఏంటంటే అవేర్నెస్ అన్నారు కదా సార్, మేమందరం ఇప్పుడున్న బ్యాంకర్స్ అని ప్రతి ఒక్కళ్ళు we are each and every employee we are guiding the customer. Problem ఏంటంటే లో పవర్టీ బీపీఎల్లో ఉన్న పిల్లలకి ఇప్పుడు మీరు ఉద్యోగం కోసం అని అడిగారు కదా పిల్లలు, కాపవరంలో మూడు అకౌంట్లు వచ్చాయి, వాళ్ళే వచ్చారు, వాళ్ళే అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, మా వాళ్ళు రూల్స్ అన్ని చెప్పారు, ఎవ్రీథింగ్ is capture. కానీ వీడు వెళ్ళేసి ఎవడో ఒకడు ఓపెన్ చేయమంటే వీడు వచ్చేసాడు. ఈ ఏదైతే మేము అకౌంట్ చెక్ బుక్ వస్తాయో వీడి ఇంటికి, అవి వాడికి ఇచ్చేసారు, వీడి చేతులు దులిపేసుకున్నారు. నెక్స్ట్ ఒక త్రీ డేస్ తర్వాత మొబైల్ నెంబర్ మార్చేసారు, ఈమెయిల్ ఐడి మార్చేసారు. So again everything goes to that అతని ఫ్రాడ్స్ దగ్గరికి వెళ్తారు. They started doing something wrong immediately. అది కూడా మాకు ఇప్పుడిప్పుడే అలర్ట్స్ వస్తున్నాయి. అంటే ఆల్ ఆఫ్ సడన్ కొత్తగా ఓపెన్ అయిన అకౌంట్లో హ్యూజ్ ట్రాన్సాక్షన్ జరిగిన, బల్క్ అమౌంట్ ట్రాన్సాక్షన్ జరిగిన, even we are all freezing the account. సపరేట్గా మా అంటే మేము as a bank we are freezing. ఎందుకు ఫ్రీజ్ చేస్తామంటే వాడే బయటకు వస్తాడు, వాడి అయితే వాడిది కాకపోతే ఇంక అప్పటికి రాదు. మేము దాన్ని మేము.
అంటే కొన్ని బ్యాంకులు చేస్తున్నాయి, కొన్ని చేయట్లా. అసలు ఆ అకౌంట్లో ఏ ఏ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి అంటే ఇండియా మొత్తం మీద ఎక్కడెక్కడ కేసులు ఉన్నాయి, ఎన్ని పోలీస్ స్టేషన్ కేసులు ఉంటే ఆ అమౌంట్ సీజ్ అయింది, దాంట్లో వీడి ఇరవై ఇరవై వేలు సీజ్ అయిందా లేదా, ఎస్పెషల్లీ ఇది దాంట్లో ఉందా లేదా, ఇన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు మళ్ళీ. సో అలాగా డిలే అవుతూ ఉంది, డిలే అవుతూ ఉంది. సో మీ వైపు నుంచి మా సలహాలు కూడా కావాలి. సంబంధించిన మీరు ఐడెంటిఫై చేయగలరా లేదా అని తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదన్నా అలా జరిగేది మీ నోటీస్లో బ్యాంకు మీ యొక్క బ్యాంక్ నోటీస్లో వచ్చినప్పుడు వెంటనే మాకు ఒక అలర్ట్ మెసేజ్, సార్ ఫలానా అకౌంట్లో ఎక్కువ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి రిపీటెడ్గా అంటే మీకు తెలిసిపోతుంది కదా. కొత్తగా ఓపెన్ అయ్యే అకౌంట్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. పాత అకౌంట్లు ఏవైతే ఉన్నాయో అది పెద్ద ప్రాబ్లం ఉండదు. సేవింగ్స్ అకౌంట్ ప్రాబ్లం లేదు. కరెంట్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో కొత్తగా ఓపెన్ చేసి రీసెంట్గా ఓపెన్ చేసి ఏవైతే ఉన్నాయో దాంట్లో ఎక్కువ ట్రాన్సాక్షన్ కనుక మీరు ఐడెంటిఫై చేయగలిగితే, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే వెంటనే అక్కడితో ఆపేసి మిగిలినవి కూడా జరగకుండా చూసుకునే అవకాశం కూడా ఉంది.
సో అది మీ వైపు నుంచి కూడా మాకు సలహాలు, అంటే ఇలా చేస్తే బాగుంటుందని మేము మీకు సంబంధించిన దీంట్లో సైబర్ ఎక్స్పర్ట్స్ కూడా మీ ప్రతి బ్యాంకులో పెడుతున్నట్టున్నారు ఇప్పుడు ఆల్రెడీ. మాకు సైబర్ సంబంధించి, ఎందుకంటే సైబర్ క్రైమ్ పెరిగిపోయింది కాబట్టి సైబర్ మేము కూడా కంప్లైంట్ ఇస్తే వెంటనే కూడా కొంతమంది మాకు వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. రెస్పాండ్ వెంటనే డీటెయిల్స్ ఇస్తున్నారు మాకు అన్నీ. అంటే మాకు డీటెయిల్స్ తొందరగా వస్తే మేము కొంచెం స్పీడ్గా చేయడానికి కూడా ఉంటుంది. లేదంటే మరి మరి ఎక్కువ మంది మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మేము ఒక అకౌంట్ దగ్గరికి వెళ్తుంటే ఆ అకౌంట్ ఆల్రెడీ ఐదు కేసులు ఉన్నాయి. ఫ్రీజ్ అయిపోయిన అమౌంట్ కూడా మేము వెనక్కి తెచ్చుకునే పరిస్థితి కూడా కనపడలేదు. అంటే వీడు ఫైవ్ ల్యాక్స్ పోగొట్టున్నాడు అనుకోండి, ట్వంటీ థౌసండ్ ఎంత ఫ్రీజ్ అవుతుంది దాంట్లో.
బ్యాంకులో అసలు ఎంత ఒకటి
ఏమైనా ఐడియాస్ ఉన్నాయా? ఏ రకంగా చేసుకోవడానికి ఏమైనా ఐడియాస్ ఉన్నాయా?
అది అయిపోయింది సార్ ఒకప్పుడు. ఇప్పుడు లేదండి, ఓన్లీ కేవైసీ. అది ఇంట్రడక్షన్ అనేవాళ్ళు సార్.
మీకు ఏం అడ్రస్ అంటే ఆధార్ కార్డు ఏం తీసుకుంటారు?
Aadhaar, PAN,
Aadhaar, PAN, local address proof.
local address proof.
అది ఫ్రాడ్ అయి ఉండొచ్చు.
అంటే అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత thanks giving letter వెళ్తుంది సార్.
ఫిజికల్గా వెళ్ళి చెక్ చేస్తారా?
లెటర్ వెళ్తుంది సార్, లెటర్ వెళ్తుంది.
అంటే ఈ కేవైసీ అండి, తంబు పెడితేనే ప్రింట్ వస్తుందండి.
ఈ కేవైసీ దానికి మా దాంట్లో ఏంటంటే సార్, లెటర్ వెళ్తుందండి. అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత thanks giving letter అని వెళ్తుందండి యూనియన్ బ్యాంక్. అది డెలివరీ అయిన తర్వాత అకౌంట్ యాక్టివేట్ అవుతుంది. కొన్ని కేసులు ఫ్రీజ్ అయిపోతుంది.
లేదంటే కనుక ఫ్రీజ్ అయిపోతుంది. లేకపోతే
అంటే అది
thanks giving letter అని మీరు మీరు అకౌంట్ ఓపెన్ చేశారు సార్, మీ రిజిస్టర్ అడ్రస్కి మా సెంట్రల్ ఆఫీస్ నుంచి సెంట్రలైజ్ సిస్టంలో అడ్రస్కి ఒక లెటర్ వెళ్తుందండి.
మేము అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత
ఓకే.
దాన్ని మీరు అక్నాలెడ్జ్ చేస్తేనే ఇక్కడ అకౌంట్ యాక్టివేట్ కంటిన్యూ అవుతుంది, అదర్వైజ్ ఫ్రీజ్ అయిపోతుంది.
if it is received back letter ఆ అడ్రస్.
కొన్ని కేసుల్లో ఏంటంటే బయోమెట్రిక్
మ్యాక్సిమం అంటే ఇది రెండు టెలికాం కంపెనీ వాళ్ళు కావచ్చు, బ్యాంక్ వాళ్ళు, ఈ రెండు కరెక్ట్గా ఉంటే ఈ ఫ్రాడ్ అన్ని కంట్రోల్ అయిపోతాయి. చాలా నెంబర్లకి అడ్రస్ రావు. అది ఎవరు చూడాలి? వాళ్ళు చూడాలి సార్. మీ మీ కంట్రోల్లో లేదు అది. కానీ మీరు ఇప్పుడు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ప్రతి ఓ ప్రతి అకౌంట్ హోల్డర్ కూడా చెప్పాలి. కొంతమంది సైబర్ నేరగాళ్ళు మీకు అకౌంట్ ఓపెన్ చేస్తారు, అలాంటివి ఏమైనా ఉంటాయి వాళ్ళు.
అంటే ఆధార్ కార్డు మీరు ఆధార్ కార్డు పెట్టి మీరు చెప్పేవచ్చు కదా, ఒరిజినల్ కాదని.
మన ఆధార్
ఓటీపీ కూడా కదా మీకు.
ఓటీపీ వస్తుంది సార్.
ఆధార్ కార్డు ఒరిజినల్ కాదని
Aadhaar authentication
photo ఏదైతే ఫోటో ఉందో వాటికి అవకాశం ఉందా?
సార్, నష్టపోయేది మన వైపు, లాభం పొందేది నార్త్ సైడ్, ఓకేనా?
అదే వస్తుంది.
ఈ అకౌంట్ ఓపెన్ ఇవన్నీ జరిగేదంతా నార్త్ సైడ్ జరుగుతాయి.
విక్టిమ్స్ ఉంటారు సార్,
నా విక్టిమ్స్ ఇటువైపు ఉన్నారు, మన వైపు ఫ్రాడిస్ట్ వాళ్ళు లేరు.
విక్టిమ్స్ ఎక్కువ మన సైడ్ ఉంటారు.
మన వైపు అంతా విక్టిమ్స్. మీరు వెళ్ళేది రాజస్థాన్, ఇంకోవైపు అక్కడ జరుగుతాయి.
అక్కడ ముంబై.
ఆ టైప్ ఆఫ్ అకౌంట్స్ అంతా అక్కడ జరుగుతున్నాయి. మనం ఇబ్బంది పడు
ఎక్కడైనా కావచ్చు బ్రాంచ్. ఇప్పుడు ఇంటర్నేషనల్
అలా చెప్తున్నాను సార్, మన వైపు
అదే ఈ ప్రొసీజర్ అయితే ఉంది సార్.
ఏ బ్యాంకులు ఉంటాయి ఎక్కడ చూసినా.
బాగానే ఉందని అంటున్నాను సార్.
అదే మీరు అడిగిన క్వశ్చన్కి వెదర్ ఆథెంటిక్గా మన అకౌంట్ ఓపెన్ చేస్తాం లేదా దానికి నేషనలైజ్డ్ బ్యాంక్.
సైబర్ మేము కూడా కంప్లైంట్ ఇస్తే వెంటనే కూడా కొంతమంది వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. రెస్పాండ్ వెంటనే డీటెయిల్స్ ఇస్తున్నారు మాకు అన్నీ. అంటే మాకు డీటెయిల్స్ తొందరగా వస్తే మేము కొంచెం స్పీడ్గా చేయడానికి కూడా ఉంటుంది. లేదంటే మరి మరి ఎక్కువ మంది మోసపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మేము ఒక అకౌంట్ దగ్గరికి వెళ్తుంటే ఆ అకౌంట్ ఆల్రెడీ ఐదు కేసులు ఉన్నాయి. ఫ్రీజ్ అయిపోయిన అమౌంట్ కూడా మేము వెనక్కి తెచ్చుకునే పరిస్థితి కూడా కనపడట్లేదు. అంటే వీడు ఫైవ్ ల్యాక్స్ పోగొట్టుకున్నాడు అనుకోండి, ట్వంటీ థౌసండ్ ఎంత ఫ్రీజ్ అవుతుంది దాంట్లో. ఆ అకౌంట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు దాంట్లో ట్వంటీ ల్యాక్స్ అమౌంట్ ఫ్రీజ్ అయి ఉంటుంది.
ఉంటుంది. సో అది మేము మళ్ళీ వీడికి రిటర్న్ తెచ్చుకోవాలనుకుంటే ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు వానికి ఏదన్నా ఒక లిమిటేషన్, అంటే ఈ లిమిటేషన్ దాటినప్పుడు వాడికి ఏదన్నా ఓటీపీ, అంటే ఓటీపీ కావాలని చెప్తారు. ఓటీపీ అంటే ఈ వాడి ఫిజికల్గా ఫిజికల్గా అపియరెన్స్ కానీ లేదా వాడి దగ్గర నుంచి ఏదైనా మనం తీసుకుని ఆ టెన్
ఎస్ఎంఎస్ వచ్చేస్తుంది సార్.
ఆ టైప్ టెక్నాలజీ కూడా ఉంది సార్ మన ఉంది సార్.
సపోజ్ మనం విత్డ్రా చేయాలంటే కొన్ని కొన్ని మన ఎస్బీఐలో టెన్ థౌసండ్ దాటి విత్డ్రా.
అది ఒకటి
దాంట్లో ఏంటంటే ప్రాబ్లము, ఫ్రాడస్టర్ బ్యాంకర్ IT ఉంటాడు కదా, వాడికన్నా తెలివైన వాడు.
ఎన్సీ మనకి వెరిఫికేషన్.
ఆ వస్తుంది కొట్టండి, ఆ ఓటీపీ కొట్టండి, మళ్ళీ ఇంకో లింక్ వస్తుంది, అది ఇచ్చేయండి. వాడు ఫోర్స్ చేసేస్తాడు ఫోన్ చేసి, ఇంకో ఓటీపీ వస్తుంది మేడం, అది కొడితే కానీ మీకు టీవీ రాదంటాడు. ఇంక వీడు అందరూ ఉండిపోయి నిజమే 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 చెప్తుంది నిజమే.
కాగితాలు.
విలేజెస్ లో ప్రాబ్లం ఏమవుతుందంటే వాడికి తెలియదు. మనకి బ్యాంక్ నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ మీద ఏ రోజు ఎవరి అకౌంట్ డెబిట్ అయిందో తెలియదు. ఒక త్రీ ఫోర్ మంత్స్ వెనకాల సార్ నా దాంట్లో తొమ్మిది వేలు ఉండాలి, ఇప్పుడు పదిహేను వందలు ఉన్నాయి. అదంతా హిస్టరీ తీస్తే అప్పటికే three and half months four months అయిపోయింది. ఎంత లాంగ్ పీరియడ్ అయితే అంత దీంట్లో ప్రాబ్లం.
నా పేరు సుమంత్ అండి, నేను అనపర్తి CI ని. ఈరోజు మా అనపర్తి సర్కిల్లో అంటే రంగంపేట, అనపర్తి, అలాగే బిక్కవోలు మండలాల్లో మూడు మండలాల్లో ఈ బ్యాంకు వాళ్ళని, అంటే బ్యాంక్ మేనేజర్లు కానీ అందరినీ పిలిపించి మీటింగ్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు సమాజంలో సైబర్ ఫ్రాడ్లు అనేవి రోజు రోజుకి ఎక్కువైపోతుంది. సో రకరకాల సైబర్ ఫ్రాడ్లతో ప్రజలను మోసం చేసి ప్రజల యొక్క బ్యాంకులో దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో దాన్ని చాలా ఈజీగా దోచుకుంటున్నారు. దానికి ఎన్నో రకాల అవతారాలు ఎత్తి ఎన్నో రకాల ఫ్రాడ్లు, ఎన్నో రకాలుగా మోసం చేసి ఆ డబ్బును కాజేయడం జరుగుతూ ఉంది. సో ఏదైనా ఒక బ్యాంకుకి సంబంధించిన ఎవరైతే మన ప్రజలు ఎవరైతే సురక్షితంగా మా మా డబ్బులు బ్యాంకులో ఉన్నాయి అని అని ఈ రోజున మరి గుండె మీద చేసుకుని ఉంటారు లేకుండా పోయింది. దానివలన సో ఈ ఫ్రాడ్ జరిగిన అమౌంట్ అంతా కూడా ఏదో అకౌంట్కి ఏదో అకౌంట్ ట్రాన్సాక్షన్ అవుతున్నాయి, ఏదో అకౌంట్కి వెళ్ళిపోతుంది, ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది కాబట్టి సో ఆ రకంగా జరగకుండా ఉండాలంటే బ్యాంక్ వాళ్ళు ఏమేమి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, సో ప్రజల డబ్బులకి ఎలాగైతే మనం సేవ్ చేయగలం, వాళ్ళ అవేర్నెస్ ఏ రకంగా తీసుకెళ్ళాలి అనేది వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి సో ఇద్దరు చర్చించుకోవడం జరిగింది. దాంట్లో కొన్ని విషయాలు ఉన్నాయి. సో ప్రజలకు ముందు అవేర్నెస్ కలగజేయడం కానీ, అది ఇంకోటి కానీ హ్యూజ్ అమౌంట్ జరిగే ట్రాన్సాక్షన్ అయ్యే అకౌంట్లు గుర్తించడం కానీ ఇలా రకరకాలుగా వాళ్ళతో చర్చించి త్వరలోనే కొన్ని చర్యలు చేపడతామని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఇది నా యొక్క ఈరోజు మా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం, మా డీజీ గారు అలాగే ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.